తెలంగాణ నుండి మన్నెంపులి, ఆదివాసీ బెబ్బులి కొమురం భీమ్ గారు ఎట్లా తమ జాతి కోసం పోరాటం చేయాలని యావత్ దేశంలో ఉండేటటువంటి ఆదివాసీలు తరతరాలు చెప్పుకునేటటువంటి గొప్ప పని చేసినటువంటి బిడ్డ కొమురం భీమ్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఏర్పాట్లు మనం చేయించుకోగలిగినాం. మరి ఆనాడు గుస్సాడి ఉత్సవాలు ప్రతి నవంబర్లో ప్రతి గూడెంలో ప్రారంభమవుతాయి. ఇరవై ఐదు వేలు ఇదివరకు ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పుడు నవంబర్ నుంచి అయ్యేటటువంటి గుస్సాడి ఉత్సవాలకు ప్రతి గూడెంలో కూడా యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఉత్సవాలు అనేటటువంటి ఆదివాసీ సంస్కృతిని ముందుకు తీసుకొని పోతాయి కాబట్టి ఆ సంస్కృతిని బతికించుకోవడం అన్నది మన ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఖచ్చితంగా గుస్సాడి ఉత్సవాలకు డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆదివాసీ హక్కుల కోసం తెలంగాణ జాగృతి ముందుండి పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై జాగృతి, జోహార్ కొమరం భీమ్ కి, జోహార్ కొమరం భీమ్. మావా నాటే, మావా నాటే.